నిద్ర పట్టకపోవటము, కళ్ళు తిరగటము, తలతిరిగినట్లుగా ఉండటము, చేతుల కాళ్ళు తిమ్మిర్లుగా ఉండటము, మనిషిని ఒక రకమైన మంటలు, చురుకులు, మొద్దుబారిపోయినట్లుగా, సూదులు పెట్టి గుచ్చినట్లుగా ఉండటము, ఇట్లాంటి లక్షణాలన్నిటితో బాధపడుతున్న పేషెంట్లు కనుక ఎవరన్నా ఉన్నట్లయితే గోల్డ్ హాస్పిటల్ ఈ మూడు జబ్బులకి సంబంధించి స్పెషల్ గా చూసేలాంటి విధానం మా దగ్గర ఉంది. ఒక నరం ఎలా పనిచేస్తుంది, ఆ నరానికి వచ్చే సమస్యలేంటి, రక్తంలో ఉండే రకరకాల పదార్థాల వలన, రక్తంలో తయారయ్యే కొన్ని రకాలైన చెడు పదార్థాల వలన, లేదా అప్పటికే మీరు బాధపడుతున్న షుగర్ కానీ, బీపీ కానీ, ఇంకేదన్నా థైరాయిడ్ కానీ, గుండెకి సంబంధించి కానీ వేరే రకాలైన జబ్బులతో బాధపడతా వాటి మందులు వేసుకుంటున్నా సరే, అలాంటి మందులన్నీ కూడా ఒకదాంతో ఒకటి పనిచేస్తా ఈ జబ్బుల మీద వాటి ప్రభావాన్ని ఎలా చూపిస్తాయి, ఈ జబ్బులకు సంబంధించి ఆ మందులు కలిపేసుకున్నప్పుడు మీరు వేసుకునే షుగర్, బీపీ, గుండె జబ్బుల మందుల వలన ఎలాంటిది ఏదైనా వస్తూ ఉంటుందా, లేదా ఈ తిమ్మిర్లు, మొద్దుబారిపోవటము, కళ్ళు తిరగటము, నిద్ర సరిగా పట్టకపోవటము అనే లక్షణాలతో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎక్కడికి వెళ్ళి పరిష్కారం కోసం వైద్యం చేయించుకోవాలా, ఏ డాక్టర్ బాగా చూస్తారనే ఒక దానిలో మీకు ఏదన్నా డౌట్ కానీ, కొంత కన్ఫ్యూజన్ కానీ, అంత స్పష్టత లేని ఒక అవగాహన లేని పరిస్థితి కనుక ఉంటే మీకందరికీ కూడా ఒక single solution doctor Lenin Reddy, M D general medicine, Gold Hospital. ఎందుకంటే ఈ తిమ్మిర్లు, మంటలు, చురుకు, వేడిగా ఉండటము, బండబారినట్లుగా ఉండటము, సూదులు పెట్టి గుచ్చినట్లుగా ఉండటము, ఒక రకమైన స్పర్శ లేనట్లుగా ఉండటం, ఇవన్నీ కూడా న్యూరోపతి అనే ఒక జబ్బులో వచ్చే కొన్ని లక్షణాలు. అలాగే కొద్ది మందికి తలతిరగటం అనే జబ్బు ఉంటుంది. తలతిరగటం అంటే కళ్ళు తిరగటము, తల తిరగటము అంటారు. మనిషి నుంచున్న మనిషి ఏదో వెనకమాని ఎవరో నెడితే ముందుకు పడబోయినట్లుగాను, లేదా మంచంలో పడుకుంటే ఇల్లంతా గిరగిరా కప్పంతా తిరిగిపోతున్నట్లుగాను, లేదా మనం చిన్నప్పుడు రంగుల రాటం ఎక్కి దిగిన తర్వాత ఇంకా కాసేపు ఆ రంగుల రాటం తిరుగుతా తిరుగుతా ఉన్నట్లుగానే ఉండే లక్షణాల్లోనూ ఉండే వాళ్ళు కొద్దిమంది కనిపిస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళలో చెవు లోపల ఒక రకమైన గుయ్యనే శబ్దంలాగా రావచ్చు. కొద్ది మందికి వామిటింగ్ వచ్చినట్లుగా అనిపించడం కానీ, వామిటింగ్ అవటం కానీ కూడా జరగవచ్చు. లేదా కొద్ది మందికి తలంతా కూడా పట్టేసినట్లుగా మెడ నొప్పిలాగా కూడా రావచ్చు. కొద్ది మందికి చూపు సక్రమంగా కనిపించకుండా ఆ టైంకి ఎదురుగా ఉన్న ఒక మనిషి రెండు రెండు బొమ్మల్లా కనిపించటము, లేదా ఒక పక్క కనిపించకుండా ఒక పక్క కనిపించడము కూడా జరుగుతూ ఉండుండొచ్చు. కొద్ది మందిలో ఈ లక్షణాలతో పాటుగా రాత్రిపూట పిక్కలు పట్టేయటము, కండ పట్టేయటము, క్రాంప్స్ అంటారు, లేదా ఒక రకమైన పెరిఫరల్ వాస్కులర్ డిసీజ్ అంటారు. అలాంటి ఏదన్నా ఉన్నా సరే వాళ్ళు నడిచేటప్పుడు కొంత కాలు కండ నొప్పిగా ఉండటము, కొంత దూరం నడిచిన తర్వాత మళ్ళీ నడవలేక ఆగిపోవటము, అక్కడి నుంచి ఒక పది నిమిషాలు కూర్చున్న తర్వాత మళ్ళీ నడవటం కూడా జరుగుతూ ఉంటది. ఈ సమస్యలతో పాటుగా ఇంకొంతమందికి నిద్ర సరిగ్గా పట్టదు. వాళ్ళు వాస్తవానికి పదింటికల్లా పడుకోవడానికి ప్రయత్నం చేస్తారు. పదింటికి పడుకున్నా సరే అరగంట గంట గడిచినా సరే వాళ్ళకి నిద్ర అనేది పెద్దగా రాదు. మెలకునే ఉంటా నిద్ర కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఒకవేళ ఎవరికన్నా కొంత నిద్ర పట్టినట్లుగా అనిపించినా సరే ఒక గంట గంటన్నర తర్వాత మళ్ళీ మెలకువ వచ్చి అక్కడి నుంచి నిద్ర పట్టకుండా నిద్ర కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇలాంటి జబ్బులతో ఉన్నప్పుడు అసలు చాలా మందికి ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏ డాక్టర్తో చూయించుకోవాలో కూడా తెలియదు. ఇవన్నీ కూడా మీ శరీరం లోపల ఒక రకమైన అటానమిక్ సిస్టమ్ అని ఒక సిస్టమ్ ఉంటుంది. ఈ అటానమిక్ సిస్టంలో మన శరీరం యొక్క పనితీరు ఎట్లా ఉంటుందంటే, కొన్ని కొన్ని పనులు మనం చెప్పకుండానే మన శరీరం చేసుకుంటా ఉంటది. ఒక టైంకి నిద్ర రావటము, శరీరం యొక్క కండరాలు పనితీరు, నరాలకు సంబంధించిన కండరాలు పనితీరు, వాటిలో ఉండే కరెంటు సప్లైలు, మనిషికి సంబంధించిన బ్యాలెన్స్, ఇవన్నీ కూడా మనం చెప్పకుండానే శరీరం చేసుకుంటా ఉండాలి. కానీ కొన్ని రకాలైన కెమికల్స్ పెరిగినప్పుడు, కొన్ని రకాలైన కెమికల్స్ తగ్గినప్పుడు, ఈ షుగర్ బీపీ ఉన్న వాళ్ళలో వాటి ద్వారా తయారయ్యే ఒక రకమైన అడ్వాన్స్డ్ గ్లైకోసిలేషన్ ఎండ్ ప్రొడక్ట్స్ అనే ఒక రకమైన విష పదార్థాలు తయారైనప్పుడు శరీరం లోపల ఉన్న రక్తనాళాల గోడలు కొంత గట్టిపడిపోవటము, దాని లోపల ఉండే ఒక ఎండోథీలియం అనే సర్ఫేస్ కొంత పెళుసైపోయినట్లుగా గట్టిపడిపోయినట్లుగా అయిపోయినప్పుడు వాటన్నిటి ద్వారా ఇలాంటి పరికరాలన్నీ కూడా సక్రమంగా పనిచేయకుండా ఉంటాయి. దాని ద్వారా మన శరీరంలో ఉండే కొన్ని రకాలైన హార్మోన్లు అంటాము, ట్రాన్స్మిటర్స్ అంటాము, లేకపోతే న్యూరో ట్రాన్స్మిటర్లు అంటాము, ఇలాంటివన్నీ కూడా ఎగుడు దిగుడుగా ఉండటము, తక్కువగా ఎక్కువగా ఉండే రకాలుగా చేసే క్రమంలో ఇవన్నీ కూడా ఇబ్బందిగా ఉంటాయి. ఇలాంటప్పుడు వీటన్నిటిని కూడా ఒక దగ్గరికి తీసుకొచ్చి ఒక వైద్యంలోకి ఒకసారి ఒక హాస్పిటల్ ఆలోచించి ఒకేసారి మనిషికి సంబంధించిన పరీక్షలు ఆ భాగంలో తేడా ఉందా, ఈ భాగంలో తేడా ఉందా, ఇంకొక చోట తేడా ఉందా అన్నట్లుగా చూస్తేనే దీనికి ఒక పూర్తి స్థాయి పరిష్కారం దొరుకుతుంది. అంతేగాని దీన్ని విడదీసి ముక్కలు ముక్కలుగా అక్కడొక డాక్టరు, ఇక్కడొక పరీక్ష, ఇక్కడొక చోట అనేటట్లుగా చేస్తే వీళ్ళెవరికి కూడా తాత్కాలికంగా పరిష్కారం వస్తుందిలే కానీ పూర్తి స్థాయి పరిష్కారం అయితే రాదు. ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఇలాంటి జబ్బులతో బాధపడుతున్న వాళ్ళు కొన్ని వందల వేల మంది ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, ఎవరితో చూయించుకోవాలో తెలీదు, ఎలా పరిష్కారం చేసుకోవాలో తెలీదు. ఈ జబ్బులు ఏది కూడా తిమ్మిర్లు కానీ, మంటలు కానీ, చురుకులు కానీ, మొద్దుబారిపోవటం కానీ, బండబారినట్లుగా ఉండటం కానీ, వేడిగా ఉండటం కానీ, కళ్ళు తిరగటం కానీ, నిద్ర సరిగ్గా లేకపోవడం కానీ, ఏది కూడా ప్రాణాన్ని తీసే జబ్బులు కాదు, ప్రాణాంతకమయ్యే జబ్బులు కూడా కాదు. కానీ కానీ మీ జీవితంలో మీకున్న క్వాలిటీ అనే ఒక దాన్ని మాత్రం ఖచ్చితంగా తగ్గిస్తాయి ఇవి. మన జీవితంలో మనం రోజు బతికే ప్రతి ఇరవై నాలుగు గంటల్లో క్వాలిటీ లేకుండా ప్రతి పూట ప్రతి గంట దీని గురించి ఆలోచిస్తా ఇబ్బంది పడతా ఉండే వాళ్ళు కొన్ని వందల వేల మందిని చూస్తూ ఉంటాము. మా దగ్గర దీనికి సంబంధించి వైద్యం పొందిన వాళ్ళు చాలా మంది చాలా సాటిస్ఫైడ్ గా, చాలా సక్సెస్ఫుల్ గా వైద్యం పొంది వాళ్ళ యొక్క ఆనందాన్ని కానీ టెస్టిమోనియల్స్ రూపంలో కూడా చెప్తున్నారు. సో మీకు ఎవరికన్నా ఇలాంటి జబ్బులకు సంబంధించిన ఒక డౌట్ కానీ, ట్రీట్మెంట్ కానీ, ఇంకా పూర్తి స్థాయి ఒక క్లారిటీ మాకు రాలేదనే కనుక డౌట్ ఉంటే you are at the best destination, Doctor Lenin Reddy, M D general medicine, Gold Hospital, Guntur. Thank you.